దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఇటీవలి రోజుల్లో రెండు కారణాల వల్ల వార్తల్లో నిలుస్తున్నారు. ఒకవైపు ఆయన మహేష్ బాబు కాంబినేషన్లో రూపొందుతున్న Varanasi cinema title announcement video social మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. మరోవైపు గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు పెద్ద వివాదానికి దారితీశాయి. ఆ ఈవెంట్లో రాజమౌళి నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పిన నేపథ్యంలో పలు హిందూ సంస్థలు, కొన్ని బీజేపీ నేతలు రాజమౌళి క్షమాపణలు చెప్పాలంటూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. దేవుడిపై నమ్మకం లేకపోతే దేవుడిపైనే ఎందుకు సినిమాలు తీస్తున్నారు అని ప్రశ్నలు వేస్తున్నారు. ఈ వివాదం పెరుగుతున్న తరుణంలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సీన్లోకి వచ్చి రాజమౌళికి బలమైన మద్దతునిచ్చారు. ఆర్జీవీ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రకారం దేవుడిని నమ్మకపోయే హక్కు రాజమౌళికి ఉంది, ఇది ఏమీ నేరం కాదు అంటూ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ని ప్రస్తావించారు. దేవుణ్ణి నమ్మే హక్కు అందరికీ ఉన్నట్లే నమ్మకపోయే హక్కు కూడా అంతే. ఈ విషయంపై అన్నెసెసరీలీ విషం చిమ్మడం తప్పు అని స్పష్టం చేశారు. భక్తుల విమర్శలను సమాధానం చేస్తూ ఆర్జీవీ ఇలా అన్నారు. దేవుడిని నమ్మని వాడు దేవుడిపై సినిమా ఎందుకు తీస్తాడు అనే వాదన చాలా అర్ధరహితం. అలా అయితే గ్యాంగ్స్టర్ సినిమా తీయాలంటే డైరెక్టర్ గ్యాంగ్స్టర్ అవ్వాలా? హర్రర్ సినిమా తీయాలంటే కోడి పిశాచం అవ్వాలా అని ఆర్జీవి ప్రశ్నించారు. అంతేకాకుండా వర్మ ఇంకా ఇలా కూడా అన్నారు. రాజమౌళి దేవుడిని నమ్మకపోయినా చాలా మంది భక్తులు వంద జన్మల్లో కూడా అందుకోలేని స్థాయి విజయాన్ని, సంపదను, అభిమానాన్ని పొందాడు. అది దేవుడిచ్చిన వరం అన్నారు. అక్కడ నుంచి ఆసక్తికరంగా మూడు పాయింట్లు చెప్పారు వర్మ. దేవుడు నాస్తికుడినే ఎక్కువగా ప్రేమిస్తున్నాడేమో, దేవుడు ఎవరు నమ్ముతున్నారు ఎవరు నమ్మడం లేదు అనేది పట్టించుకోడు. దేవుడు ఎవరిని నోట్ ప్యాడ్లో రాసుకుంటూ తిరగడు. అయితే దేవుడికి రాజమౌళితో సమస్య లేనప్పుడు మరి ఈ స్వయం ప్రకటిత రక్షకులు బీపీ అల్సర్లు తెచ్చుకుంటున్నారు అని ప్రశ్నించారు. ఆర్జీవీ ప్రకారం అసలైన సమస్య రాజమౌళి నాస్తికత్వం కాదు, ఆయన దేవుణ్ణి నమ్మకుండా సక్సెస్ అవుతున్నాడనే విషయం కొంతమందిని కంగారు పెడుతోంది. పిచ్చిగా ప్రార్థనలు చేసి ఫెయిల్ అవుతున్న వాళ్ళల్లో అసూయ వేడి పెరుగుతోంది. ఇదంతా భక్తి పేరుతో వచ్చే అసూయ మాత్రమేనని ఆర్జీవి ఫైర్ అయ్యారు. చివరగా ఆర్జీవి ఇలా అన్నారు. రాజమౌళి నాస్తికుడైనంత మాత్రాన దేవుడు ఏమాత్రం తగ్గడు. నమ్మని వాళ్లతో దేవుడికి సంబంధం ఉండదు. అతని వారణాసి సినిమా కొత్త రికార్డును క్రియేట్ చేస్తుంది. అసూయ పడే వాళ్ళు మాత్రం బాధలో మునిగి ఏడుస్తారు. బాటమ్ లైన్, ఇది దేవుడిపై నమ్మకం కాదు, అసూయకు పెట్టిన ముసుగు. జై హనుమాన్ అంటూ పోస్ట్ చేసిన ఆర్జీవి మాటలు ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి.